బీడీఎల్ భానూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని పాశమైలారంలోని ఉషా మాగ్వైర్స్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీలో ఏప్రిల్ పదహారు తారీఖున సెక్యూరిటీ గార్డు హత్యకు గురయ్యాడు.
నలభై ఐదు రోజుల తర్వాత కేసును ఛేదించిన బీడీఎల్ భానూరు సంగారెడ్డి సీసీఎస్ పోలీసులతో కలిసి పటాన్చెరు డీఎస్పీ ప్రభాకర్ నిందితులను మీడియా ఎదుట ప్రవేశపెట్టారు. హత్య కేసు వివరాలను డీఎస్పీ వెల్లడించారు. గుమ్మడిదలకు చెందిన ఎనిమిది మంది ఏప్రిల్ పదిహేడు తెల్లవారుజామున దొంగతనానికి ఉషా కంపెనీకి వెళ్లగా సెక్యూరిటీ గార్డ్ ఖైరత్ మియా వారిని అడ్డుకునే ప్రయత్నం చేయగా కర్రలతో కొట్టగా ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఏప్రిల్ ఇరవై మూడున మృతి. ఇక సాంకేతిక టెక్నికల్ ఆధారంగా నిందితులను నలభై రోజుల తర్వాత పట్టుకున్నామన్నారు. ఇద్దరు పరారైన వారిలో ఒకరు మైనర్ ఉన్నారని ఆరుగురిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించామని వెల్లడించారు. కేసును ఛేదించిన పోలీసులను ఎస్పీ పరితోష్ పంకజ్ అభినందించారని చెప్పారు.
ఎప్పుడైనా సరే ఒక నేరం చేసినప్పుడు చట్టం దృష్టి నుంచి ఎట్టి పరిస్థితుల్లో తప్పించుకోలేరని చెప్పని, కాబట్టి వ్యసనాలకు అలవాటు పడి ఈజీ మనీ కోసం అని చెప్పని ఎట్టి పరిస్థితుల్లో నేరాలు చేయకూడదని చెప్పని ప్రజలకి విజ్ఞప్తి చేస్తున్నాం. తర్వాత ఇట్టి దానికి సంబంధించి ఎస్పీ గారు ఈ ఆఫీసర్లందరినీ కూడా అభినందించడం జరిగింది. ఈ సీసీ కెమెరాస్ అనేవి ఎక్కువ ఇన్స్టాల్ చేయడం ద్వారా మనం చాలా వరకు నేరాలను అరికట్టవచ్చు, చేయడానికి భయపడతారు. రెండోది, ఒకవేళ చేసినా కూడా దొరకడం జరుగుతుంది. కాబట్టి ప్రజలకు మరియు పారిశ్రామికవేత్తలకి అందరికీ మా పటాన్చెరు డివిజన్ తరఫున విజ్ఞప్తి ఏంటంటే, అందరూ కూడా మ్యాక్సిమం సీసీ కెమెరాస్ అనేది ఇన్స్టాల్ చేసి తద్వారా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, నేరాలు జరగకుండా, జరిగినా సరే వాటిని వాటిని మనం డిటెక్ట్ చేసే విధంగా ఉండడానికి అందరూ సహకరించాలని చెప్పని ఈరోజు మీ ద్వారా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
సరే, ఈ హత్య.